International court of justice అని ఇంటర్నేషనల్ కోర్టు ఒకటి ఉందండి. ఇప్పుడు కరెంట్ న్యూస్ లేకపోతే వాక్యానుసారంగా మనం చూడాల్సింది ఏంటంటే, సౌత్ ఆఫ్రికా నిన్న ఇజ్రాయెల్ దేశం మీద ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ కేసేసిందండి. ఎందుకు వేసిందంటే అదేం చెప్పిందంటే, సౌత్ ఆఫ్రికా ఇజ్రాయెల్ ఒక తెగని అంతం చేస్తుంది, హ్యుమానిటేరియన్ యాస్పెక్ట్లో దీని ఏమంటారంటే జోనోసైడ్ అంటారు. అంటే ఇజ్రాయెల్ ఒక తెగని నాశనం చేస్తుంది అని చెప్పేసి ఈ సౌత్ ఆఫ్రికా వెళ్ళి ఈ ఇజ్రాయెల్ దేశం మీద కేసేసింది. ఇజ్రాయెల్ ఏం చెప్తుంది? టెర్రరిజాన్ని, ఉగ్రవాదాన్ని నేను నాశనం చేస్తున్నాను, రూపుమాపుతున్నాను అని చెప్పేసి ఇజ్రాయెల్ దేశం చెప్తుంది. ఇజ్రాయెల్ దేశం ఇంకేం చెప్తుంది? నువ్వెందుకు కేసేసావు మా మీద, మేము పక్కన మా వాళ్ళని చంపెళ్తే ఇప్పుడు యుద్ధం చేస్తున్నాము అని చెప్తుంది. ఇప్పటికి 100 రోజుల నుంచి యుద్ధం చేస్తుంది. మళ్ళీ ఇప్పుడు తెర మీదకి ఎందుకు వచ్చిందంటే, ఈ సౌత్ ఆఫ్రికా కేసు వేయటంతో ఇజ్రాయెల్ ఏం మాట్లాడుతుందంటే, రష్యా ఉక్రెయిన్లో వేల మంది చంపింది కదా, నువ్వేం మాట్లాడలేదే. మరి అరబ్ దేశాల్లో చాలా భయంకరమైనటువంటి వేల మంది చచ్చారు కదా, గొడవ జరిగినాయి కదా, ఏం మాట్లాడలేదే. మరి వరల్డ్ ట్రేడ్ సెంటర్ గుద్దారు ఆ రోజుల్లో, లేకపోతే యూరప్లో అండ్ నాటో దేశాల్లో చాలా చాలా మారణ హోమాలు జరిగిన నువ్వేం మాట్లాడలేదే. మా మీదకి వచ్చి మమ్మల్ని కొట్టెళ్తే మేము మళ్ళీ వాళ్ళ మీద శిక్ష విధిస్తుంటే నువ్వు వచ్చి ఇంటర్నేషనల్ కేసు వేసావేంటి అంటుంది. ఇప్పటికి 25,000 మంది గాజాలో వాళ్ళని చాలా మంది చచ్చిపోయారు. వాళ్ళలో పౌరులు ఉన్నారని చెప్తున్నారు, చిన్నపిల్లలు ఉన్నారని చెప్తున్నారు. ఇజ్రాయెల్ ఏం చెప్తుందంటే మీరు ఖాళీ చేసి అటు వెళ్ళిపోండి అని చెప్పింది. అటు వాళ్ళని ఇటు ఇటు వాళ్ళు అంటూ మార్చి మార్చి చాలా మంది ఉగ్రవాదులను చంపేస్తుంది. మీరు వెళ్ళిపోండి అని మర్యాదగా చెప్పినా కూడా వాళ్ళు అక్కడే ఉన్నారంటే వాళ్ళు హమాస్ యొక్క సానుభూతి పరులు, అసలు హమాస్ వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీసే అని చెప్పేసింది ఇజ్రాయెల్. ఇప్పుడు నువ్వెందుకు కోర్టులో కేసేసావు? ఒక పక్కన యుద్ధం చేస్తుంది. ఇప్పుడు ప్రపంచంలో ప్రజెంట్ పరిణామం చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు అర్జెంటుగా మీకు. ఎందుకంటే ఇది కోర్టులు కేసేసరికి మిగతా దేశాలు కూడాను ఈ సౌత్ ఆఫ్రికా వెనకాల పడి దానికి సపోర్ట్ చేసిన కొన్ని, అందుకు చెప్పాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు యుద్ధం ఎక్కువ అవుతుంది. గతంలో ముస్లిం కంట్రీస్ కొన్ని ఎంటర్ అయినాయి, ఇప్పుడు కొత్త countries South Africa, Malaysia, Turkey, Jordan, Bolivia, Maldives, ఇంకా కొత్తగా పాకిస్తాన్ అండ్ ఆ రోజుల్లో ఇరాన్, ఇరాక్, ఇంకా పక్కన జోర్డాన్, ఇవన్నీ కూడా ఎంటర్ అయినాయి కదా. ఇప్పుడు కొత్త దేశాలు ఎంటర్ అయినాయండి. ఓయ్. ఇప్పుడు ఏమంటున్నాయి అంటే ఎందుకు అంతమంది చంపుతున్నారు? ఇది ఏమంటారంటే ఒక తెగను అంతం చేయటం, ఒక తెగను మీరు అంతం ఎందుకు చేస్తున్నారు? దీన్ని 1948 రూల్ ప్రకారం ఇంటర్నేషనల్ కోర్టు ఒప్పుకోదు. హ్యుమానిటేరియన్ యాస్పెక్ట్స్లో దీన్ని జోన్ సైడ్ అంటారు, ఇది తప్పు అని చెప్పేసి ఇప్పుడు సౌత్ ఆఫ్రికా పిచ్చి పిచ్చి వాగులు అవుతుంది. మరి రష్యా వెళ్ళి ఉక్రెయిన్ మీద భారీ యుద్ధం చేస్తున్నప్పుడు నోరు మూసుకున్నావే?
అటు ఇస్లాం దేశాల్లో కొన్ని మారణ కామాలు జరిగి ఊరుకున్నావి. యూరోప్ ఖండాల్లో అండ్ నాటో దేశాల్లో చాలా భయంకర మారణకాండాలు జరిగితే సౌత్ ఆఫ్రికా నోరు మూసుకున్నావే, నోరు మూసుకుని మాట్లాడలేదే, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటుంది ఇజ్రాయెల్. ఎందుకు సౌత్ ఆఫ్రికా ఇజ్రాయెల్ దేశం మీద ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కేసు వేసిందంటే, గతంలో సౌత్ ఆఫ్రికాలో మారణకాండ జరుగుతున్నప్పుడు ఇజ్రాయెల్ వైట్ పీపుల్ పక్షంగా నిలబడింది, బ్లాక్ పీపుల్ పక్షంగా కాకుండా వైట్ పీపుల్ పక్షంగా నిలబడేసరికి ఆ కోపం పెట్టుకుని ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఇజ్రాయెల్ మీద ఇంటర్నేషనల్ కోర్టులో కేసేసింది. నోరుమై, నువ్వెవరు కేసేయటానికి? నా మీద కేసేసావంటే మిగతా దేశాల మీద కూడా కేసు వేయాలి. అన్యాయం ఏం జరిగింది? మేము తప్పు చేసామా? వచ్చి వాళ్ళు కొట్టి వెళ్ళారు, రైటు. ఇప్పుడు ముస్లిం దేశాల మీద యుద్ధం చేస్తున్నాం, 100 డేస్ అయింది ఇప్పటికి యుద్ధం భయంకరం చేస్తున్నారు. ఉగ్రవాదాన్ని రూపుమాపటం ప్రతి దేశం ఒప్పుకుంటది. ఐక్యరాజ్య సమితిలో మన ఇండియా అట తటస్థంగా ఉంది, కానీ ఇండియా మీదకు పాకిస్తాన్ టెర్రరిస్టులు వచ్చి దాడి చేస్తే మన ఇండియా ఊరుకుంటుందండి? ఏ దేశం ఊరుకోదండి. సౌత్ ఆఫ్రికా ఊరుకుండిద్దా? రష్యా మీదకి వెళ్ళి ఉగ్రవాదులు దాడి చేస్తే ఊరుకుంటుందా? టెర్రరిజాన్ని ఎవరు ఒప్పుకోరు సార్, టెర్రరిజాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయరు. అదే చేస్తుంది ఇప్పుడు. టెర్రరిజాన్ని మానవుణ్ణి వచ్చి కొట్టి చంపి మానభంగాలు చేసి ఆడవాళ్ళని ఉరులు తీసి రోడ్డు మీద మానభంగాలు చేసి కాళ్ళు పైకెత్తి తలకాయ కిందకి పెట్టేది ఎవడు క్షమించడు. ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను దీంట్లోకి ఎంటర్ అయ్యా. నేను బిజీగా ఉన్నాను ఇప్పుడు, చాలా బిజీగా ఉండి కూడా దీన్ని మళ్ళీ చేస్తున్నా. యుద్ధం మళ్ళీ ట్రాక్ మీదకి వచ్చింది. భయంకరంగా ఇతర దేశాలు ఇప్పుడు ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఈ టైంలో కానీ ఇంకా ఇజ్రాయెల్ దేశానికి కోపం పుట్టిస్తే మాత్రం అసలు అమెరికాని కూడా, మిత్ర దేశం అమెరికాని కానీ, యూనియన్ యూరోపియన్ కానీ, యూరోప్ను కానీ, నాటోను కానీ కూడా లెక్క చేయనటువంటి రోషము గల దేశం. అది అందరికీ తెలుసు, ఏం చెప్పవసరంలా. ఏం చేసిద్దంటే సౌత్ ఆఫ్రికా కూడా తను వస్తుంది ఇప్పుడు వెళ్ళి. ఇప్పుడు ఇస్లాం కంట్రీస్ చుట్టుపక్కల వచ్చినటువంటి వాళ్ళందరినీ పిచ్చ కొట్టు కొడుతుంది, తంతుంది. నువ్వు నోరెత్తావంటే నిన్ను కూడా తంతా అంటది సౌత్ ఆఫ్రికాని. ఇంకా ఒక్కొక్క ముందుకు స్టెప్ వేసి వాక్యానుసారంగా నేను వీటిని ధ్యానం చేసే పాస్టర్ గారిగా నేనేం చెప్పాల్సి వచ్చిందంటే, నేను చెప్పటం కాదు, bible చెప్తుంది. రెచ్చగొట్టారంటే ఇజ్రాయెల్ని. ఈ టైంలో jerusalem మందిరాన్ని మెయింటైన్ చేస్తున్నది జోర్డాన్ వక్ఫ్ బోర్డ్. వక్ఫ్ బోర్డ్ అంటారు. వక్ఫ్ బోర్డు కూడా తన్ను వస్తుంది. నోరు మూసి పక్కకెళ్ళు, నీదేంటంటావు పద్దాక, నా దాంట్లోకి వచ్చి నా ల్యాండ్లోకి వచ్చి నువ్వు మసీదు కట్టావు, అల్ అక్సా ఉమర్ మాస్క్, తంతా నిన్ను పడేసి ఈ టైంలో మందిరం కడతారేమో చెప్పలే.
ప్రపంచం ఎండింగ్కి వస్తున్న మాట మాత్రం నిజం. ఈ టైంలో ఇజ్రాయెల్ దేశాన్ని ఇంకా రెచ్చగొడితే ఈ సౌత్ ఆఫ్రికా లాంటి పిచ్చి పిచ్చి దేశాలు గ్యారంటీగా ఇప్పుడు వీళ్ళు సపోర్ట్ చేశారు కదా, మరి మాల్దీవ్స్, పాకిస్తాను, ఇరాన్, జోర్డాన్ ఈయన సపోర్ట్ చేస్తే ఏం చేసింది? ఇంకా అసలు టార్గెట్లోకి వచ్చింది. అందుకే గతంలో Benjamin Netanyahu Temple Mount is in our hands, Temple Mount is in our hands పద్దాకి మాట్లాడేవాడు అండి. టార్గెట్ అదేనండి. ఇప్పుడు దీనికి అదే పెట్టారండి వీళ్ళు. ఏంటి పగ? ఈ హమాస్ ఉగ్రవాదులు టన్నెల్స్లోకి వెళ్ళి పేపర్ మీద ఏం రాసుకున్నారు? 83 కీర్తన రాసుకున్నారు. ఇజ్రాయేల్ అని పేరు లేకుండా ప్రపంచంలో భూభాగం మీద తుడిపి పెడతాం మనం 83 కీర్తనలో. అదే ఫిలిస్తీన్లు, పెరిజీలు, హివీలు, అమాలేకీలు వీళ్ళందరూ రాసుకున్నారని 83 కీర్తన అదే రాసుకున్నారంటే ఏంటి యాంటీ ఇజ్రాయెల్ని నామరూపాలు లేకుండా చేయాలని రాసుకున్నారు వాళ్ళు. వాళ్ళు నామరూపాలు చేయలేరు, ఇజ్రాయలే వాళ్ళు నామరూపాలు చేసింది, అది వాళ్ళకి తెలియటల్లా. సరే కొట్టెళ్ళావు, యుద్ధం చేస్తుంది. సౌత్ ఆఫ్రికా లాంటి దేశాలు ఎందుకు ఇప్పుడు జోక్యం చేసుకోవడం అనవసరంగా పిచ్చి పిచ్చి వేషాలు వేయటం? ఇంకా స్టెప్ ముందుకేసిందంటే ఇజ్రాయెల్ ఇక ఎంత తెగదీసిందంటే అసలు ఎవరిని కూడా లెక్క చేయదు. ఎందుకంటే promise land. Now the Israel is following and running with the biblical prophecies in the Old Testament prophecies fulfilling. కొట్టిద్ది, పడేసిద్ది, మందిరం కట్టిద్ది, నోరు మూసుకుని కూర్చోవాలి. తెస్సలోనిక రెండో పత్రిక, దానియేలు గ్రంథం 7-8 అధ్యాయాలు, ప్రకటన గ్రంథం, మత్తయి సువార్త 24 ప్రకారం మందిరం కడితే క్రీస్తు రోజు అంటొచ్చి కూర్చుంటాడు, సంఘం పైకి వెళ్ళిపోయిద్ది. దీనికి కానుక రెచ్చగొడుతున్నారు వీళ్ళు, రెచ్చగొట్టనివ్వండి. రెచ్చగొడితే మాత్రం చేసే పని ఇదే. దేవుని చేతిలో ఉంది. The world is in God's hands. ఎలా మూవ్ చేయాలో, ఏ దేశాన్ని కదిలించాలో, ఏ దేశం ముందుకు వచ్చిద్దో, ఎక్కడ ఫైటింగ్ జరిగిద్దో, ఎక్కడ ఎండింగ్ అయిద్దో ఆ మహానుభావుడి చేతుల్లో ఉంది. ఎందుకంటే ప్రతి క్రైస్తవుడు దీన్ని గమనించాలా. ప్రాస్పారిటీ గాస్పల్ చెప్పుకుంటూ వెళ్ళిపోవటం, దీవించేస్తాడు, ఆస్వాదించేస్తాడు, దీవించేస్తాడు, ఆస్వాదించేస్తాడు, ఈ ఆశీర్వాదాలు చెప్పుకుంటూ వెళ్ళిపోతా ఉండు, టక్కమంటొస్తాడు ఆయన. అప్పుడు నువ్వు ఆశీర్వాదాలు చెప్పుకోవటానికి నువ్వు ఉండవు, నేను ఉండవు. అది ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న పరిణామము. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. Behold, I am coming quickly. He will come very soon. The things are going like this in the prophecies ways. So dear friends, జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఇంకేమి పరిణామాలు వస్తాయో నేను గమనిస్తూ ఉంటాను, నేను మళ్ళీ మీకు చెప్తాను. యుద్ధం మాత్రం కొంచెం ఎండింగ్ దశకు వస్తుంది. చూద్దాం ఇప్పుడు ఏం జరిగిద్దో చూసి వాక్యానుసారంగా మనం ధ్యానం చేద్దాం. Praise Lord. God bless you.